శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు ఎన్నో రకాలుగా కూడా అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఈ సమయంలో ఫలించబోతోంది. అది ఉద్యోగపరంగా కానీ లేదా వ్యాపారపరంగా కానీ అవకాశాలనేవి కలిగేటటువంటి విధానంలో ఉంటుంది. అలాగే రేపటి రోజున మీరు ఎదుటివారితో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. ఎందుకంటే మీతో కొంతమంది పైకి మంచివారిలా ఉంటూనే మిమ్మల్ని మోసం చేసేటట్లు చేస్తారు. కాబట్టి మీరు రేపటి రోజున ఎవరితో మాట్లాడినా కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే మీరు ఎవరిని నమ్మటం మీకు అంత మంచిది కాదు. ఇక రేపటి రోజున మీరు ఎవరి మీద కూడా కోప్పడకూడదు. అది మీ కుటుంబ సభ్యులే కానీ లేదా మీ భాగస్వామియే కానీ మీ మిత్రులైనా సరే ఈ సమయంలో మీరు ఎవరి మీద కూడా కోప్పడటం చేయకూడదు. మీరు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా ఇంట్లో గొడవలు పెరుగుతాయి, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ప్రేమికులు విడిపోయే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశివారు కొంచెం ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే సూచనలు ఉన్నాయి. సమయానికే ఆహారం తీసుకోకపోవడం, అలాగే మీరు ఈరోజు ఆహారం తీసుకోవడానికి సమయం అనేది దొరకకపోవడం జరుగుతుంది. అలాగే వ్యాయామం చేయకపోవడం, నిద్ర సరిగ్గా మీకు పట్టకపోవడం వంటివి జరిగే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి వ్యాపారాలలో సరిగ్గా లాభాలు లేకపోవడంతో పాటు కొంత నిరాశపడటం జరుగుతుంది. అలాగే మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది కనిపించబడడం జరుగుతుంది. అలాగే మీరు కొంత డిప్రెషన్కి గురి అవుతారు. ఆదాయం కూడా తగ్గుతుంది. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు కొంత అశాంతి, మెంటల్ టెన్షన్లు పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగ వ్యవహారాలలో చికాకులు, పని విపరీతంగా పెరగటం వలన కొంత ఆందోళనకు గురి అవుతారు. ఇక మీరు ఖర్చులు తగ్గించుకుంటారు. ఈ విషయంలో మీకు కొంత ఊరట కలుగుతుంది. ఆదాయం లేకపోయినా కూడా ఖర్చులు అనేవి ఈ సమయంలో తగ్గుతాయి. కానీ ప్రయాణాలు కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. మొత్తం మీద చూసినట్లయితే గనుక మీకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడానికి మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోవడం కోసం నరసింహస్వామికి పూజ చేయండి. వీలైతే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించడం ద్వారా మీకు ఉండే ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందగలుగుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి మీకు. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. స్వయం కృషితో పైకి వస్తారు. ధైర్యంగా ముందడుగు వెయ్యండి. ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. అనేక మార్గాలలో లాభపడతారు. కొందరి వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా తప్పించుకోవాలి. సమయపాలన అవసరం. వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశిష్టమైన శుభయోగాలు ఉంటాయి. దైవానుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. సుస్థిరత వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన పనులు ప్రారంభించండి. వ్యాపారపరంగా లాభాలు ఉంటాయి. కొన్ని అవాంతరాల నుండి బయటపడతారు. ఓర్పు చాలా అవసరం. తడబాటు లేకుండా మాట్లాడండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుటుంబపరంగా శాంతి లభిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ముందస్తు ప్రణాళికలతో లాభపడతారు. వృత్తిలో పేరు వస్తుంది. శ్రమ ఎదురైన ఫలితం బాగుంటుంది. పట్టుదలతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. మంచి కాలం నడుస్తోంది. ధనలాభం ఉంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విష్ణుమూర్తిని స్మరించండి, శాంతి పెరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. సరైన దిశానిర్దేశంతో సమాజంలో గొప్ప కీర్తి పొందుతారు. స్థిరబుద్ధితో ప్రణాళికలు తయారు చేయండి. కొన్ని పనులు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారంలో మెలకువలు అవసరం. ధనం వృద్ధి చెందుతుంది. నూతన వస్తులాభం ఉంది. ఇష్టదేవతారాధన శ్రేష్టం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. సరైన పద్ధతిలో పని ప్రారంభిస్తే విజయం లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. చెడు ఊహించకూడదు. తోటివారి సూచనలు అవసరం. దైవభక్తి సదా కాపాడుతుంది. నవగ్రహ ధ్యానం శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. అనేక మార్గాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు, పురస్కారాలు ఉన్నాయి. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం లభిస్తుంది. కొన్ని ఆటంకాలు తొలగుతాయి. భూగృహ వాహనాది యోగాలు ఉంటాయి. ఇష్టదేవతను స్మరించండి, కార్యాలు సిద్ధిస్తాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. శుభాలు ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. మంచి మనసుతో బంగారుమయ జీవితాన్ని పొందుతారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తి అవుతుంది. సూర్య పూజ చేయడం శుభప్రదం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారం కలిసి వస్తుంది. ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. ఒత్తిడిని తట్టుకోవాలి. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. కొన్ని విషయాలలో స్పష్టత రాదు. ఒక విజయం లభించనుంది. సాహసాలు చేయవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. సంతోషించే ఫలితాలు వస్తాయి. శివారాధన ఉత్తమం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం సహకరిస్తోంది. ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. దైవానుగ్రహంతో ముందుకు నడుస్తారు. లోపం లేకుండా కృషి చెయ్యండి. సత్ఫలితాలు ఉంటాయి. వ్యాపారం మిశ్రమంగా ఉంది. ఆర్థికంగా లాభపడతారు. కుటుంబ పరంగా బాధ్యత పెరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహంతో శక్తి లభిస్తుంది. ఆపదలు తొలగుతాయి. దుర్గా ధ్యానం శుభప్రదం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా శ్రద్ధ పెంచాలి. సహనాన్ని కోల్పోయే సందర్భాలు గోచరిస్తున్నాయి. మీ ధర్మాన్ని మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. నిర్ణయాలు తీసుకోవటంలో తడబాటు రాకూడదు. మిత్రలాభం ఉంటుంది. కొత్త ఆలోచనలు శక్తినిస్తాయి. అవాంతరాలను దాటుతారు అవాంతరాలను దాటుతారు. ఆదిత్య స్థితి ఉత్తమం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే తగినంత ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉంటాయి. సంతృప్తినిచ్చే అంశం ఉంది. పొరపాటు జరగకుండా జాగ్రత్త పడాలి. ఉత్సాహాన్ని బట్టి పనులు పూర్తి చేస్తారు. స్వయం కృషి లక్ష్యాన్ని చేరుస్తుంది. వ్యాపార బలాన్ని పెంచుకోవాలి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఆపదల నుంచి బయటపడతారు. గణపతిని దర్శించండి. మంచి వార్త వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.